మనస్సు యోచించేవి, నువ్వు మనసుతో ఆలోచించేవి, వాక్కుతో పలికేవి పరమార్థాలు కావు, కల్పనలు మాత్రంగానే గ్రహించు. అంటే ఇప్పుడు మన యోగంలో కూడా పెడదాం, కొద్దిగా లోపలికి వెళ్తే కానీ అర్థం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మీరు యోగంలో ఒక దర్శనం జరుగుతోంది, ప్రకాశము లేకపోతే ఒక రూపము, ఒక కన్నులాగా కనపడిందని కొంతమంది ఇటువంటివి కొన్ని చెప్తున్నారు, ఓకే కదా. అవి పరమార్థ రూపాలా లేకపోతే నీ మనోవికారాలా?
పరమార్థ రూపాలు, పరమార్థ రూపాలు, పరమాత్మ రూపం.
నువ్వు
మనోవికారాలే.
కరెక్ట్, మనోవికారం. ఎందుకంటే నువ్వు దేంతో చూసి అనుభవం తెలుసుకుని చెప్తున్నావు? అక్కడ మనసు వాక్కు రెండు ఉన్నాయి. ఈ రెండు ఉన్నాయంటే అవి మనోవికారాలు. నువ్వు మనసును దాటితే కదా పరమాత్మ ఉండేది. కాబట్టి నువ్వు మనస్సును దాటిన స్థితిలోకి వెళ్ళినప్పుడు చెప్పేవాడు లేడు, వినేవాడు లేడు, అంతా ఒకటే అయిపోయాను. అదే రామకృష్ణ పరమహంస గారు ఆ పరమాత్మ స్థితిలోకి వెళ్ళిపోయి సమాధిలోకి వెళ్ళిపోయిన తర్వాత తనకి ఏం జరుగుతుందో అత్యంత ప్రియమైన శిష్యుల దగ్గర వాళ్ళకి చెబుదామని కనీసం ఒక 5-6 సార్లు ప్రయత్నం చేశాడు.
నోరు మూసుకోవాలి.
చేస్తే సమాధిలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఏం చెప్పలేకపోయాడు. వీళ్ళు ఎంతసేపు చూసినా మాట్లాడు, దానిలో లీనమైపోతున్నాడు. అందుకని బయటకు వచ్చిన తర్వాత ఏడుస్తూ చెప్తాడు, ఒరే నాకు ఆ సమాధి స్థితి కలిగినప్పుడు ఏం జరుగుతోందనేది నేను చెప్పడానికి నేను లేనురా అక్కడ, నీకేం చెప్పను నేను దానిలో లయమైపోయాను. కాబట్టి నేననేది లేదు, తెలుసుకునేది లేదు, తెలపబడేది లేదు, తెలుసుకునేవాడు లేడు, ఎవడు లేడు. ఆ అనుభవంలో నేను మునిగిపోయాను, అర్థమైందా? కాబట్టి నేను నీకు అది వ్యక్తం చేయలేకపోతున్నాను అని చెప్తాడు. కాబట్టి సమాధి స్థితిని వర్ణించి ఫలానా విధంగా ఉందని చెప్పడం ప్రయత్నం ఎట్లా ఉంటుందంటే, సైనైడ్ వేసుకున్న తర్వాత అది ఎట్టా ఉందో చెబుదామని అనే ప్రయత్నం చేసినట్టుగా ఉంటుంది. ఎందుకంటే సైనైడ్ వేసుకున్నాక నువ్వు నోరు తెరిచే అవకాశమే ఉండదు,
అది అయిపోయింది, అయిపోయింది.
అరక్షణంలో అయిపోతుంది. సో ఇక్కడ అటువంటిది కాకపోయినా నేను అనేది మాత్రం సైనైడే లాగా పనిచేస్తుంది, అయిపోతావు, నేను అనేది ఉండదు అక్కడ. ఆ స్థితిలోకి వస్తుంది. కాబట్టి ఇవి అటువంటివన్నీ గ్రహించమని చెప్తున్నాడు. తర్వాత కాబట్టి ఇవన్నీ కల్పనలు కాబట్టి కనుక వాక్కును స్వేచ్ఛాభాషణం నుండి నిరోధించు.
బా, మళ్ళా రెండు ఒకటే టాలీలో, ఇది అది ఒకటే టాలీ.
ఇష్టం రెండు సైమల్టేనియస్ నడుస్తున్నాయి. సో స్వేచ్ఛా భాషణ నుంచి నిరోధించు అంటే ఇష్టం వచ్చినట్టు వాక్కు.
తర్వాత మనస్సును సంకల్ప వికల్పాల నుండి మరల్చు. అంటే మనం మనస్సు నిశ్చలం అవ్వాలి. నిశ్చలం అవ్వడం అంటే సంకల్ప వికల్పాలు ఉండకూడదు. అంటే ఒక ఆలోచన చేద్దామని, ఇది వద్దని ఇట్లా అనుకునేటువంటి స్థితి ఉన్నంతకాలం నువ్వు మనసులోనే ఉన్నావు, ఇంద్రియాల్లోనే ఉన్నావు, దాటి వెళ్ళాలా. తర్వాత పరమార్థం కొరకు ప్రాణాలను వశం చేసుకో. ఈ పంచప్రాణాలు ఉన్నాయి కదా, అవి కేవలం పరమాత్మ కొరకు మాత్రమే వినియోగించేటట్టుగా వాటిని వాడుకో. అంటే ఏమిటి? ప్రాణవాయు, ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన వాయువులు, ఈ ఐదు కూడా పరమాత్మ కొరకే వాడుకో. అవి పరమాత్మ స్వరూపం అయి ఉన్నాయి. అవి అహం వైశ్వానరో భూత ప్రాణినాం దేహమాశ్రితా, ప్రాణాల రూపంలో నేను దేహాన్ని అంటిపెట్టుకుని ఉన్నానని చెప్తున్నాడు ఆయన. కాబట్టి నువ్వు పరమాత్మ స్వరూపంలో ప్రాణాలను తీసుకెళ్ళి అక్కడ పెడుతున్నావు అంటే పరమాత్మతో ఐక్యం అయిపోవడానికి ప్రయత్నం చేస్తున్నావు, అది చేయమంటున్నాడు. తర్వాత పరమార్థం కొరకు ప్రాణాలను వశం చేసుకో, ఇంద్రియాలను దమించు. ఇంద్రియాలని దమించడం, శమదమాదులనే అష్టాంగ యోగం చెప్తాం కదా, ఆ శమం అంటే శరీరానికి సంబంధించింది, దమం అంటే మనస్సుకి లోపల సూక్ష్మ శరీరానికి సంబంధించి, వాటిని దమించు. తర్వాత సాత్విక బుద్ధి ద్వారా ప్రపంచాభిముఖమైనటువంటి బుద్ధిని శాంతింపజేయి. ఇందాక చెప్పింది ఏం బుద్ధి అన్నావు అది నువ్వు?
జాగృతి చెందిన, జాగృతి చెందిన,
జాగృతి చెందిన బుద్ధి. సో ఇక్కడది మామూలుగా మన బుద్ధి అంతఃకరణలో నాలుగిట్లో ఉన్నప్పుడు మనసు, బుద్ధి, చిత్తం, అహం వాటిల్లో ఒక భాగం అయిపోయింది.
అజాగ్రత్త
దాని యొక్క
అస్థిత
పరిణితి చెందలేదు పూర్తిగా, అంటే అది స్వతంత్ర శక్తిగా మారలేదు, ఒక బానిసలాగా మారిపోయింది అహంకారానికి మనసుకి. కానీ ఎప్పుడైతే నువ్వు వాక్కుని, మనసు, ఇంద్రియాలని లోపరుచుకున్నావో అప్పుడు బుద్ధి బలోపేతం అవుతుంది. అదే ఇప్పుడు అమ్మగారు చెప్పినటువంటి జాగృతి చెందినటువంటి బుద్ధి.
జాగృతి చెంది
ఈ జాగృతి చెందినటువంటి బుద్ధి కలిగే స్థితి వచ్చేటప్పటికి ఇక అక్కడి నుంచి నిన్ను లోపలికి తీసుకెళ్ళే పని ఆయన చేస్తాడు. ఎందుకని? నీలో కల్మషాలు లేవు, నీ బుద్ధి అంటే ఖచ్చితంగా మంచిదాన్ని నిశ్చయాత్మకంగా చేసేటువంటి శక్తి నీలో నీ బుద్ధికి కలిగింది, స్వయం శక్తివంతం అయింది అది. అప్పుడు పరమాత్మ వస్తాడు. సో ఇన్ని అడ్డంకులు నువ్వు దాటితే కానీ నీ బుద్ధి ఇదైతే కానీ అప్పుడు పరమాత్మ యొక్క సహకారం నీకు రాదు. అక్కడి నుంచి నీ ప్రయత్నం లేదు. ఇక నేను లోపలికి తీసుకెళ్ళిపోవడం, ఆయనలో కూర్చోబెట్టుకోవడం, తర్వాత ఆనందలక్ష్మి అనే ఆవిడ మనకు దర్శనం జరగడం, ఇవన్నీ కూడా పరమశాంతి రూపమైనవి రావడం అనేవి ఇక ఆయన అనుగ్రహంతో వరుసగా జరుగుతూ ఉంటాయి. అది వచ్చిన వాడు ఈ ప్రపంచంలో చూపించిన వాటిని చూసి దేనికి పడిపోయే అవకాశం రాదు.
లొంగడు, పడిపోడు, లొంగడు.
అదే నాకు వద్దండి, నాకు అవసరం లేదు.
తర్వాత అప్పుడు సాత్విక బుద్ధి ద్వారా మళ్ళీ ఇక్కడ సాత్విక బుద్ధి అంటున్నాడు. అంటే ఏమిటి? మళ్ళీ రజోగుణం తమోగుణంతో ఉన్న బుద్ధి పనికిరాదు. మన గుణత్రయ విభాగంలో చూసాం సాత్విక బుద్ధి ఎట్లా ఉంటుందో భగవద్గీతలో. సో అటువంటి బుద్ధితో ప్రపంచాభిముఖమైనటువంటి బుద్ధి అంటే ఈ మన నాలుగిటితో కలిసి ప్రపంచముఖంగా బయటికి ఎక్స్ట్రావర్ట్ బయటకు వెళ్తున్న బుద్ధి ఏదైతుందో అది
ప్రవృత్తి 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 బుద్ధి.
సో ప్రవృత్తిలోకి వెడుతుందో, ప్రవృత్తిలోకి వెళ్లకుండా దాన్ని నివృత్తిలోకి లోపలికి తీసుకుని పరమాత్మ వైపుకి తీసుకునేటట్లయితే అప్పుడు అది శక్తివంతమైనటువంటి బుద్ధిగా మారుతుంది. చెయ్యి, అప్పుడు బుద్ధిని శాంతింపజేయి, ఇక అది ఉరుకులాట ఉండదు దానికి. తర్వాత అప్పుడు సంసారంలో జన్మ మృత్యు రూపమైన చక్రంలో పడి నలిగిపోవడం తప్పిపోతుంది. ఇంత జరిగితే కానీ నీవు జన్మరాహిత్యం అని మనందరం కోరుకుని వస్తున్నామే, అది సిద్ధించాలంటే ఇంత జరగాలి. అర్థమైందా? కాబట్టి ఏదో కాసేపు మనం అటు ఇటు అనేసి అనుకుంటే కష్టం రాను. ప్రయత్నం చేస్తున్నాం, నేనేం కాదంటలా, కానీ ఆ ప్రయత్నం సరిపోలేదనేది మాత్రమే నేను మనవి చేస్తున్నాను. అర్థమైందా? Right, very good.